హాయ్ అండి, welcome to Durga's kitchen. ఈరోజు మనం చేసుకోబోతుంది తేనె మిఠాయిలండి. పాతకాలం నాటి చిన్ననాటి తేనె మిఠాయిలండి. ఇంకా మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇగో ఈ కప్పుతో 2 కప్పుల మైదా తీసుకుంటున్నానండి. ఇదిగో 2 కప్పుల మైదా తీసుకుంటున్నాను. 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ టీ స్పూను బేకింగ్ పౌడర్ తీసుకుంటున్నానండి. ఒక చిటికెడు ఫుడ్ కలర్ తీసుకుంటున్నానండి. ఇది ఫుడ్ కలర్ వేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫుడ్ కలర్ వేస్తే. కలర్ అది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా చిటికెడు ఉప్పు వేసుకుంటున్నానండి. 1 టీ స్పూన్ నిమ్మరసం వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ ముక్క వేసుకోండి. ఇలా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటాయి. టేస్ట్ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకొని కొంచెం స్టిక్కీగా కలుపుకుందామండి. ఇక ఈ విధంగా వస్తుందండి ఫుడ్ కలర్ వేస్తే. వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇదేం టేస్ట్ ఏం కాదండి, కలర్ చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది కలర్, అంతేనండి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కొంచెం మెత్తగా ఉండాలండి, అయితే అప్పుడు బాగుంటుంది. మనం దీన్ని ఇక్కడ కింద పెట్టుకొని దీన్ని ఒక బండ మీద పెట్టుకొని మేము చపాతీలు దీని మీదే వేస్తామండి, వంటగట్ట మీద. ఇంకో దీని మీదే నేను చూపిస్తాను. దీన్ని కొంచెం ఆయిల్ రాసుకొని ఈ విధంగా ఆయిల్ రాసుకొని నేను ఇక 5 నిమిషాలు ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా ఒక 5 నిమిషాలు కలుపుకోవాలి. అప్పుడు మనకు ఇవి చాలా మంచిగా వస్తాయి. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం పంచదార పాకం పట్టుకుందామండి. ఇక నేను ఇదే కప్పుతో 1 కప్పు షుగర్ తీసుకుంటాను. ఇంకా ఈ కప్పుతో 1 కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. నేనైతే కప్పే తీసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ ఇష్టం ఉంటే ఎక్కువ తీసుకోవచ్చండి. 1 కప్పు బావు నీళ్ళు పోసుకుంటానండి, వాటర్ వేసుకుంటాను. ఇంకా ఇంతే తీసుకున్నాను చూడండి, కప్పు పావు తీసుకున్నాను చాలు. ఇదే ఈ పిండికి 1 కప్పు పిండికి ఇది సరిపోతుందండి. ఇదిగో పాకం అయిందండి. ఇదిగో ఈ విధంగా అవ్వాలండి పాకము. ఇలా కొంచెం అంత తీగ పాకం రావద్దు. ఈ విధంగా ఇగో ఈ విధంగా అవ్వాలండి. అయింది. దీంట్లో కొంచెం ఇది గట్టి పడకుండా నిమ్మరసం వేసుకుందాము. నిమ్మరసం వేసుకుంటే గట్టి పడదు.
ఇదిగోనండి, కొద్దిగా వేసుకుందాం జస్ట్ అండి. వేసాను. ఇది పక్కకు పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయింది. సాఫ్ట్గా ఎలా అయింది చూడు. ఇప్పుడు దీన్ని మనం చపాతీలాగా ఒత్తుకుందాము. ఇలా చపాతీలాగా ఒత్తుకుందాము. ఈ విధంగా ఒక క్యాప్తోనే వీటిని ఇలా ఒత్తుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఈ క్యాప్తోని, మీ దగ్గర ఇంకా వేరే ప్లాస్టిక్ మందు అవి వస్తాయి కదా క్యాప్లు, దాంతో అవి పడేయకుండా అలా ఉంచుకొని ఇలాంటివి చేసుకున్నప్పుడు పనికొస్తాయండి. ప్రస్తుతానికి నాకు మందుది అవి ప్లాస్టిక్ అవి లేవు, అందుకే నేను ఇది వెనీలా ఎసెన్స్ చూసి తీసానండి. ఈ విధంగా ఒత్తుకోండి, అన్నీ ఈ విధంగానే ఒత్తుకోవాలండి. ఇంకా ఒత్తుకుందాం. చూడండి, ఈ విధంగా వస్తాయి. ఇదిగో, ఈ విధంగా వస్తాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. నాకైతే మస్తు ఇష్టం అండి. మా పిల్లలు "స్వీటేనా మమ్మీ, స్వీటేనా" అంటుండ్రు. కానీ నాకు ఇవి చాలా ఇష్టము. ఇవి నా గురించే చేస్తున్నానండి. చిన్నప్పుడు గుర్తొచ్చాయి. నేను వేరే వాళ్ళ వీడియో చూసానండి. వీడియోలో చూసి అబ్బో ఇవి చాలా బాగుంటాయి, ఇప్పుడు వెంటనే ట్రై చేయాలని ట్రై చేస్తున్నానండి. ఇదే ఫస్ట్ టైము. ఎలా వస్తాయో చూద్దాము. వస్తే మీరు కూడా చేయండి. నాకేం ఇవి ప్రాక్టీస్ ఏం లేవండి. నేను ఇప్పుడు వేరే వాళ్ళ వీడియో చూసే చేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ వేసుకున్నానండి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటాను. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం క్రిస్పీగా అయినాక ఫ్రై చేసుకోవాలండి. చేసుకొని ఈ పాకం మనం ముందు పట్టించుకున్న పాకం ఉంది కదా, అది వేడి వేడిగానే ఉండాలి. వేడి పాకంలోనే ఇవి వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా నేను ఆయిల్లోకి వెళ్ళి తీసుకొని ఈ పాకంలో వేసేసుకుంటున్నానండి. వేడి వేడియే. ఇవి ఒక 5-10 నిమిషాలు ఇవి అయ్యే వరకు ఇంకా వేరే ఫ్రై చేసుకొని ఇవి పక్కకు తీసేసి మళ్ళీ మనం ఫ్రై చేసుకుని వేద్దామండి. ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసేలోపు అవి పాకం పీల్చుకుంటే అప్పుడు మనం మళ్ళీ వేరే వేద్దాము. ఈ విధంగా అన్ని మొత్తం వేసుకుందామండి. నేను మొత్తం అయిపోయినాక మళ్ళీ మీకు ఎలా అయినాయో చూపిస్తాను. చూడండి, చిన్ననాటి రసగుల్లాలు అంటారు వీటిని, తేనె మిఠాయి అంటారు. చిన్నప్పటి మా ఇప్పుడు 90s అండి. చూడండి, ఈ విధంగా చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్ అండి. ఇక ఒకసారి నేను ఒకటి బ్రేక్ చేసి చూపిస్తాను. ఇక చూడండి, ఇక ఎంత బాగుంది చూడండి. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకొకటి కూడా చూపిస్తాను. ఈ విధంగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసిన కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నేను కొత్తగా వీడియో యూట్యూబ్ పెట్టానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Thank you అండి.